ఇన్ని అవార్డులు రావడం గ్రేట్ సార్, అది మీకే సాధ్యమైంది. సార్, ఈ పుస్తకం రాయడానికి ఏమైనా రీజన్ ఉందా, ఏమన్నా మోటివ్ ఉందా?
An invaluable invocation అనేది ఒక సుదీర్ఘ భావగీతం, సంబోధనాత్మక భావగీతం అండి. అంటే ఒక అమూల్యమైన ప్రార్థన. దీని అర్థం an invaluable invocation అంటే ఓ అమూల్యమైన ప్రార్థన. ఇది దైవానికి, దైవ సమానులైన మానవాళికి ఎంతో విధేయతతో ఆలపించిన ఒక శాంతి మంత్రం. అంటే విశ్వశాంతిని కోరుతూ విశ్వశాంతి కొరకు రాసిన ఒక సుదీర్ఘమైన పద్యం అనుకోండి ఇది. నేను పీజీ చదివేటప్పుడు బహుశా 1992లో నేను అంటే లైబ్రరీలో కూర్చొని చదివేటప్పుడు నాకు ఒక మంచి సంకల్పం జరిగింది. అంటే ఒక మహాకావ్యాన్ని చాలామంది మహానుభావులు రాశారు కదా, మనం కూడా అలాంటి ఒక గొప్ప పనికి పూనుకోగలమా, మనకది సాధ్యమా, లేదా ఎందుకు సాధ్యం కాదు? ఎప్పుడైతే గుణాత్మకంగా పాజిటివ్గా థింక్ చేసి లోతైన అధ్యయనం చేయగలిగితే, దానికి అర్హత సంపాదించగలిగితే, every age has its heroes, ప్రతి కాలానికి ఒక నాయకుడు ఉంటాడు. కాబట్టి ఒక మహాకావ్యం రాయాలన్న సంకల్పం నాకు అప్పుడు కలిగింది. అది అలాగే నా బ్రెయిన్లో అలా అలా తిరుగుతూ తిరుగుతూ ఉంది. ఎప్పుడు రాయాలో తెలియదు, ఎలా రాయాలో కూడా తెలియదు, కానీ రాయాలన్న సంకల్పం బీజం మాత్రం అప్పుడు పడింది. అప్పుడు నేను చాలా మంచి టీచర్సు, అప్పుడు మాకు ప్రకాశ్రావు గారు, లంకా ఆదినారాయణ గారు, కేపీ అని చెప్పేసి కృష్ణప్రసాద్ గారు, రాఘవేంద్రరావు గారు, ఒకరంటే అసలు అబ్బో అద్భుతం. అప్పుడు వేదాచలం గారు అని చెప్పేసి మాకు ప్రిన్సిపల్ గారు ఉండేవారు. అయితే ఈ ప్రేరణ కలిగిన తర్వాత నా తర్వాత నేను చాలా రచనలు, ఫ్రీ జర్నలిజంలో కూడా నేను చాలా రచనలు చేస్తూ ఉంటి, తర్వాత యూనివర్సిటీ టీచరు అయిన తర్వాత అంత నోట్స్ రాసుకునేవాడిని. అయితే ప్రత్యేకంగా ఒక ప్రేరణాత్మకమైన వాక్యం నేను చూశాను. మీరు వెతికే ఒక పుస్తకం ఈ ప్రపంచంలో దొరక్కపోతే మీరే రాయాలి. ఎక్కడ దొరకట్లేదు, అది మీరే రాయాలి అంతే. మరి లేదు కదా, ఆ బుక్కును మరి సృష్టించాలి కదా, కాబట్టి మీరే రాయాలి. ఇది నాకు చాలా నచ్చిన వెంటాడే ఒక వాక్యం. ఇలాంటి వాక్యాలు నాకు మా అన్నయ్య శ్రీనివాసాచారి గారు, సందర్భాన్ని బట్టి మా తమ్ముడు శ్రీవత్సలాచారి, అక్క వేదవతి, నాన్నగారు, వీళ్ళంతా నాకు చెప్తుండేవాళ్ళు. మంచి మంచి కొటేషన్స్ అంటే నాకు చాలా ఇష్టం, వెంటాడే వాక్యాలు. ఒక వాక్యం చెప్పేవాళ్ళు, improvement always begins with I. Improvement అనే పదం ఐతోటి స్టార్ట్ అయింది. ఇంప్రూవ్మెంట్ బిగిన్స్ విత్ I అంటే నా ఇంప్రూవ్మెంట్ నాతో స్టార్ట్ అవుతుంది, మీతో కాదు. ఇలా చాలా అరే ఎంత బాగున్నాయి ఈ వాక్యాలు అని చెప్పేసి ప్రేరణ పొందుతూ ఒక మహాకావ్యం రాయాలని అనిపించింది. తర్వాత నోట్స్ రాసుకుంటూ రాసుకుంటూ దానికి ఎలాంటి పేరు పెట్టాలి, ఓ అమూల్యమైన ప్రార్థన. అయితే ఎట్లయితే భారతంలో మనకి అంటే రామాయణంలో కాండాలు, భారతంలో పర్వాలు ఉన్నట్టుగా ఈ invaluable invocation అనే శాంతి మంత్రాన్ని కాంటోసుగా విడగొట్టి, ఒక 10 కాంటోస్గా విడగొట్టి 316 పేజీలు, తర్వాత 237 ఇండిపెండెంట్ పోయమ్స్, దేనికి దానికి independent poem, inter dependent poem, ప్రతి పోయం విశ్వశాంతిని, గ్లోబల్ పీస్ని అడ్రస్ చేసే పోయం. అలా ఆ ప్రేరణ అప్పుడు కలిగింది. 30 ఏళ్ల కల 3 సంవత్సరాల కఠోర పరిశ్రమ. నేను ఈ మధ్యలోనే 2020లో యూనివర్సిటీ నుంచి రిజైన్ చేశాక నాకు క్వాలిటీ టైం దొరికింది. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కోఆపరేషన్, గురువుల దీవెనలు నాకు చాలా ఉపయోగపడ్డాయి. ఆ క్వాలిటీ సమయాన్ని నేను ఈ రకంగా వాడుకోవటం, తర్వాత ఈ పుస్తకాన్ని కూడా ఇలా మంచిగా దాన్ని ప్రమోట్ చేసే విషయంలో ఈ విశ్వశాంతి అంటే ఏంటి, దీని నేపథ్యం ఏంటని అందరినీ ఆకర్షిస్తూ ఇప్పుడు ఈ మధ్యలో చాలా పత్రికలు దాని గురించి ఇంటర్వ్యూ చేయటం లేదు. ఇప్పుడు మీరు ఈ జిందగీలో ఇలాంటి ఇంటర్వ్యూ చేయటం కూడా ఆ బీజానికి ఫలితం.